సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు నిత్యము స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక.
ఆమేన్.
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 ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూడి ఉన్న మనమందరము కూడా కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. ఇంతవరకు చక్కని పాటను పాడి దేవుని మహింపరిచి ఉన్నాం.
ఆమేన్.
ఈ సమయంలో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండవ వచనం మాత్రమే చదువుకుందాము. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును.
ఆమేన్.
ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను.
ఆమేన్.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. ఈ దినము కొరకు మనం ధ్యానించుకుంటున్న అంశము పేరు దక్షిణ దేశపు రాణి.
గ్లోరీ.
ఈ అంశమును దేవుని ప్రవక్త జూన్ నెల పదమూడవ తేదీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో బోధించి ఉన్నారు. దక్షిణ దేశపు రాణి అనే అంశంలో కొన్ని విషయాలు మనం ఈ ఉదయకాలంలో చదువుకొని మన విశ్వాసంలో మరింతగా బలపడదాం. కాబట్టి ఆయన చెప్పారు, ఇదిగో విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును.
ఆమేన్.
ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను.
ఆమేన్.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దేవుడు ఈ లోకమునకు తన వరమును పంపినప్పుడు మరియు సంఘము దానిని స్వీకరించినప్పుడు ఆ కాలములోని ప్రజలకు అది సువర్ణ సునాద సంవత్సరముగా ఉండునని అందరూ ఎరిగి ఉన్నారు.
ఆమేన్.
చూడండి, యూదులు సొలొమోనును స్వీకరించారు.
ఆమేన్.
మరియు అది వారికి సువర్ణ కాలము, అందరూ దానిని ఎరుగుదురు. అది ఇశ్రాయేలీలకు సుమారు వెయ్యేండ్ల పరిపాలన వలె ఉన్నది.
ఆమేన్.
మరియు వారు క్రీస్తును త్రోసివేశారు.
గ్లోరీ.
మరియు దేవాలయము కాల్చబడినది. వారు భూమి నలుదిక్కులకు చెదరగొట్టబడ్డారు.
ఇప్పుడు గమనించండి, సొలొమోను దినములలో దేవుడు అతడు గొప్ప వివేచన వరమును అనుగ్రహించాడు.
Mm.
ఓ అతడు ఎంత శక్తివంతమైన వివేచన వరమును కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలీయులందరూ ఆ వరమును వెంబడించారు.
Amen.
వారందరూ ఏక మనసుతో దానిని విశ్వసించారు. ఆమేన్.
Amen.
ఈరోజు ఇక్కడున్న నా మంచి స్నేహితులను అడగాలనుకొనుచున్నాను. సహోదరుడు టామీ హిక్స్ మరియు అనేక మంది అంతర్జాతీయ పరిచర్యలు కలిగిన వారు ఉన్నారు. ప్రభువు నామమున పిలువబడిన వారందరూ, వారిలో ప్రతి ఒక్కరూ ఈ కాలమునకు దేవుడు పంపిన గొప్ప వరమైన పరిశుద్ధాత్మను వెంబడించినట్లయితే ఏమి జరుగుతుంది? అప్పుడు ఏమి సంభవిస్తుంది? టెక్సాస్లోని తిరిగి జన్మించిన ప్రతి క్రైస్తవుడు దేవుని వరమును వెంబడించినట్లయితే ఏమి జరుగుతుంది? ప్రపంచవ్యాప్తముగా టెక్సాస్ పేరు ప్రఖ్యాతులు గల స్తంభముగా, పేరు ప్రఖ్యాతులు గల స్థలముగా మారుతుంది.
Amen.
మనమందరము దేవుని వరములను వెంబడించినట్లయితే అది వెయ్యేండ్ల పరిపాలన వలె ఉంటుంది.
Mm. Amen.
కానీ వారు వెంబడించరు. సొలొమోను దినముల్లో వారందరూ ఆ విధంగా చేశారు, అంటే వెంబడించారు. మరియు అతని గొప్ప ఖ్యాతి ప్రపంచమంతా వ్యాపించినది.
Amen.
వారి మధ్య యుద్ధాలు లేవు.
Glory.
అందరూ వారికి భయపడ్డారు.
Mm.
అమెరికా ఒకవేళ యేసుక్రీస్తును వెంబడించినట్లయితే రష్యా దాడి చేస్తుంది, మరొక దేశం దాడి చేస్తుందని మీరు భయపడనక్కర్లేదు.
Glory.
వారు తమ ధనమును వెచ్చించి హైడ్రోజన్ బాంబులను తయారు చేయవలసిన అవసరము కూడా లేదు.
Amen.
మరొక బాబేలు గోపురం నిర్మించుటకు చంద్రుని మీదకు వెళ్ళుటకు ప్రయత్నించవలసిన అవసరము కూడా లేదు.
Glory.
ఇక్కడే మన కొరకు దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు మరియు ఆయన శక్తిని ఇచ్చాడు.
Amen.
కానీ మనము దానిని త్రోసివేశాము.
Glory.
మనలను మనము ఏదో చేసుకున్నటకు ప్రయత్నిస్తున్నాం.
Amen.
చూసారా, అది ఎన్నడూ పని చెయ్యదు.
Amen.
ప్రార్థించుకుందాం. చదవబడిన ఆయన శ్రేష్టమైన మాటలకు దేవుడు తన ఆశీర్వాదమును తోడు చేసి మనతో మాట్లాడినట్లుగా గ్రంథకర్తను సమీపించుదాం. నీతి స్వరూపుడవగు తండ్రి, నిత్యము స్తుతుల సింహాసనాసీనుడా, నిరంతరము స్తోత్రార్హుడా, ఈ యొక్క ప్రాతకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మా కుటుంబాలను మీరు ప్రవేశపెట్టి దేవా, ఇంతవరకు కూడా చక్కని పాటలతో పాడి మిమ్మల్ని స్తుతించి జీవము కలిగిన మీ మాటలు ప్రభువా, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనం చదువుకొని దక్షిణ దేశపు రాణి అనే అంశంలో మా కాలానికి మీరు పంపిన ప్రవక్త బోధించిన అనేక సంగతులు ఉండగా వాటిలో కొన్ని మేము చదువుకోవటానికి మాతో మా ప్రభువా మాకు సిద్ధపరిచిన జీవాహారాన్ని బట్టి స్తోత్రమునైనా వాటిని మా కొరకు దీవించి కొద్ది నిమిషములు మాతో మాట్లాడి మా అందరి విశ్వాసం ఇంకెక్కువగా ఎదిగింపచేసి ఎత్తబడే విశ్వాసంలోనికి తీసుకుని వచ్చి ఆవలిగట్టుకు మమ్మల్ని సిద్ధపరచమని మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
గ్లోరీ.
ఆమేన్.
ఆమేన్.
ఈ ఉదయకాల సమయంలో మనము కొద్ది నిమిషములు జీవము కలిగిన దేవుని మాటలు విందామా?
ఆమేన్.
ఆమేన్. ఎందుకంటే వాక్యం మనలను బ్రతికిస్తుంది. కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో నెమ్మదినిచ్చి ఉన్నది.
నెమ్మది.
అంతేకాదు, వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది.
దీపం. వెలుగు. ఆమేన్.
కాబట్టి ఈ ఉదయకాలంలో మరి మనలను నడిపించే మార్గదర్శి అయిన దేవుని యొక్క వాక్యాన్ని మనము ఇంచుమించు మత్తయి సువార్తలో కొన్ని వచనాలు ధ్యానించుకుంటూ ప్రతిరోజు ఈ నూతన సంవత్సరంలో మనము ముందుకు సాగుతూ ఉన్నాం.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు పన్నెండో అధ్యాయము నలభై రెండో వచనం చదివాం. ఆ వచనం ఆధారం చేసుకుని దక్షిణ దేశపు రాణి అనే అంశంలో ప్రవక్త అంటున్నాడు, దేవుడు ఈ లోకమునకు తన వరమును పంపినప్పుడు, సంఘము దాన్ని స్వీకరించినప్పుడు ఆ కాలంలోని ప్రజలకు అది సువర్ణ సునాద సంవత్సరముగా ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
చూడండి, యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పారు, ఇదిగో విమర్శ సమయమున, అంటే తీర్పు రోజు, దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేస్తుంది.
ఆమేన్.
ఎందుకు? ఆమె సొలొమోను జ్ఞానమును వినటానికి భూమి అంతము నుండి వచ్చింది.
ఆమేన్.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ
హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడ మీకు రెండు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఏ దేవుడైతే ఎంత అద్భుతమైన సృష్టిని చేసి వాక్యాన్ని ఇచ్చి వాక్యంలో నిలబడమని చెప్పి మొదటి కుటుంబానికి వాక్యం ఇచ్చినప్పుడు, ఆ వాక్యం నుంచి వాళ్ళు పడిపోయినప్పుడు, మానవ జాతి అంతా కూడా పతనమైనప్పుడు, వాక్యానికి దూరం అయిపోయినప్పుడు దేవుడే మానవుడిగా వస్తాడని ప్రవక్తలందరి ద్వారా ప్రవచించి, ఇంకా కొన్ని సూచనలో మాదిరిలో మనకి పాత నిబంధనలో అనేక సంఘటనలు దేవుడు జరిగించి, ముఖ్యంగా ఇప్పుడు చదువుకున్న ప్రకారంగా దేవుడు సొలొమోను పంపించాడు.
ఆమేన్.
సొలొమోను ఎవరికి మాదిరి అంటే యేసుక్రీస్తు వారికి మాదిరి.
ఆమేన్.
ఆయన పరిపాలనలో యుద్ధాలు లేవు, సమాధానమే. అయితే ఆయనను దేవుడు ఇశ్రాయేల్ ప్రజల మధ్యకి ఎందుకు పంపించాడంటే, ఒక వరముగా ఆయనను అందరూ విశ్వసించి
గ్లోరీ.
ఆయనను వెంబడించాలి. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఆ ఇజ్రాయెల్ దేశానికి లేక సొలొమోను గారికి భయపడుతుంది. అది ఒక రకంగా వెయ్యేళ్ల పరిపాలన ఇశ్రాయేల్ ప్రజలకు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
దాన్ని ఎప్పుడైతే ఆ యొక్క దక్షిణ దేశపు రాణి ఆమె అన్యురాలు విన్నదో, ఆయనను చూడటానికి, ఆయన జ్ఞానం వినటానికి, ఆయన సన్నిధిలో ఉండటానికి ఇంచుమించు దక్షిణ దేశంలో భూమి అంతముల నుండి మూడు నెలలు ఒంటె మీద, ఒంటె వీపు మీద ప్రయాణం చేసింది, కష్టపడి వచ్చింది ఒక స్త్రీ.
ఆమేన్. గ్లోరీ.
ఆ విధముగా ఆ వరాన్ని చూచి, వరాన్ని నమ్మి ఆమె ఏ విధంగా అక్కడ దేవుడు ఉన్నాడని, దేవుడు ఆయన ఎన్నుకున్నాడని దేవుని స్తుతించిందో, ఆ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా భూమి మీదకి వచ్చినప్పుడు ఆనాటి ఇశ్రాయేలీలు యేసుక్రీస్తు వారిని నమ్మాలి.
ఆమేన్.
అందుకే ఆయన అన్నాడు, సొలొమోను కంటే గొప్పవాడు ఎవరు?
గొప్పవాడు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు. సొలొమోనుకి జ్ఞానం ఇచ్చింది ఎవరు? యేసుక్రీస్తు వారే.
ఎస్. ఆమేన్.
ఆయనే మానవుడిగా దిగి వచ్చినప్పుడు ఈ మాట చెప్తున్నాడు.
సొలొమోను జ్ఞానం వినటానికే భూమి అంతము నుండి
వచ్చారు.
దక్షిణ దేశపు రాణి వస్తే, షేబా దేశపు రాణి వస్తే, సొలొమోను కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు దగ్గరికి రాలేదు కాబట్టి మీరు విమర్శ తీర్పు రోజు ఒకటి ఉంది. ఆ రోజు దక్షిణ దేశపు రాణి లేచి మీ మీద నేరస్థాపన చేస్తుంది.
ఆమేన్.
ఓ ఆమేన్.
ఆమేన్.
చూడండి, ఇక్కడ గమనించండి, సొలొమోను దినముల్లో దేవుడు గొప్ప వివేచన వరం ఆయనకి ఇచ్చాడు. అతడు ఎంత శక్తివంతమైన వివేచన వరం కలిగి ఉన్నాడంటే ఇశ్రాయేల్ అందరూ ఆయన వెంబడించారు.
ఆమేన్.
వారందరూ ఏకమనసుతో దాన్ని విశ్వసించారు. ఈరోజు ప్రవక్త అంటున్నాడు, సహోదరుడా టామీ హిక్స్, మనము అనేక మంది అంతర్జాతీయ పరిచర్యలు కలిగి ఉన్నాం. తెలుసు కదా, టామీ హిక్స్, టిఎల్ ఆస్బాన్, తర్వాత ఓరల్ రాబర్ట్, బిల్లీ గ్రహం. అయితే ప్రభువు నామమున వారందరూ పిలువబడి వారిలో ప్రతి ఒక్కొక్కరు ఆ కాలానికి దేవుడు పంపినటువంటి పరిచర్య చేశారు. కానీ దేవుడు పంపినటువంటి పరిశుద్ధాత్మను వారు వెంబడించినట్లయితే
ఆమేన్.
ఎలా ఉండేది? ప్రతి ఒక్కరు కూడా తిరిగి జన్మించేవాడు. ప్రపంచవ్యాప్తముగా టెక్సాసే కాదు, అమెరికా దేశమే కాదు, దేవుని వరమును ప్రపంచం వెంబడించినట్లయితే వెయ్యేర వెయ్యేళ్ల పరిపాలన వలె ఉండేది.
ఆమేన్.
కానీ వారు ప్రపంచ బోధకులైన వాళ్ళు ఈ కాలపు ప్రవక్తను దేవుడు పంపాడని గ్రహించలే, గ్రహించిన నమ్మల వాళ్ళు వెంబడించలేదు. పెద్ద పెద్ద బోధకులే. వారందరూ ఏం చేశారు? సొలొమోను దినముల్లోనైతే వెంబడించారు, కానీ ఈ రోజుల్లో అయితే వారు వెంబడించలేదు. అందుకే భయపడిపోతున్నారు. దేవుడు అమెరికా దేశంలోనే ప్రవక్తను పుట్టించి అమెరికా దేశంలో నుండే నిజముగా, ఎందుకంటే ప్రపంచానికి గొప్ప దేశముగా అమెరికా ఉంది. అయితే ఖచ్చితంగా మనకు తెలుసు, జకరియా పద్నాలుగు ఏడు ప్రకారముగా అస్తమయ కాలమున వెలుతురు కలుగుతుంది. అంటే సువార్త సూర్యుని వెంబడించి సాయంకాల సమయమున వెలుగు కలుగుతుంది.
పశ్చిమ దిక్కున ఎవరున్నారు? అమెరికా దేశము ప్రవక్త ఉన్నాడు. అక్కడికి వాక్యం వచ్చింది. అయితే దాన్ని ప్రజలు గుర్తించకుండా ఆ వరమును తృణీకరించారు.
ఆమేన్.
దేవుడు పంపిన వరం, మన కాలానికి దేవుడు పంపిన ప్రవక్త, ఆమేన్.
ఆమేన్.
ఆయనలో యేసుక్రీస్తు వారు ఉన్నారు. అయితే గమనించండి, నేను ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు అమెరికాలో దేవుడు పుట్టించాడు, దేవుడు అద్భుతంగా ఆయన వాడుకున్నాడు ప్రపంచ దేశాల్లో దేవుడు పంపిన వరముగా.
ఆమేన్.
అయితే అమెరికాలో చాలా తక్కువ మంది నమ్మారు, కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కువగా దక్షిణాఫ్రికా, ఇండియా.
ఆమేన్.
మనకు దేవుడు ఇచ్చిన అద్భుతమైన కృప అది. ఈరోజు అమెరికా దేశము రష్యా మా మీద బాంబులు వేస్తుందని భయపడుతుంది.
ఆమేన్.
అంతరిక్షంలో గొప్ప గొప్ప అంటే మనం ఈ ప్రపంచంలో వచ్చే భయంకరమైనటువంటి బాంబుల దాడికి తప్పించుకొని అంతరిక్షంలో మనం అక్కడ ఉండొచ్చు, దాక్కోవచ్చు అని వారు సిద్ధపడుతున్నటువంటి ఆ భయము, బాంబుల యొక్క భయము, భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఆ వరమును అంగీకరించినట్లయితే.
ఆమేన్.
కానీ వారు అంగీకరించట్లేదు కనుక భయపడుతున్నారు.
ఆమేన్.
ఇక్కడ అంటున్నాడు ప్రవక్త, ఈరోజు మనం మరొక బాబేలును కట్టుటకు ప్రయత్నించాల్సిన అవసరం లేదు.
ఆమేన్.
ఈరోజు బాబేలు అంటే తెలుసు కదా మీకు, తప్పించుకోవటానికి ఆ నిమ్రోదు సొంత ఆలోచనతోటి వాక్యానికి వ్యతిరేకముగా దేవుని చిత్తం లేకుండా ఆయన కట్టి అదంతా కూడా తారుమారు అయిపోయింది.
ఆమేన్.
ఈరోజు కూడా ఒకవైపు లోకం ఏం చేస్తుందంటే ఏదైనా ఒక ఒక ఆపద వస్తే తప్పించుకోవాలని వారు బాబేలు గోపురం లాంటి కట్టుకుంటున్నారు, సంఘశాఖలు సంస్థలు నిర్మించుకుంటున్నారు. అవి అవసరం లేదు.
ఆమేన్.
దేవుడు ఇక్కడే మన కొరకు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
గ్లోరీ.
ఆయన మనకు శక్తిని ఇచ్చాడు, కానీ మనము దాన్ని త్రోసివేసామంటున్నాడు.
ఆమేన్.
అమెరికా త్రోసివేసింది. అమెరికాలో చాలామంది, ప్రపంచ దేశాల్లో ఇప్పటికీ సంఘ శాఖలు ఏం చేస్తున్నాయి? దేవుడు పంపిన వరమును త్రోసేస్తున్నారు.
Process. ఆమేన్.
మనల్ని మనము ఏదో చేసుకుంటూ ప్రయత్నిస్తున్నాం, కానీ అది ఎన్నడూ పని చేయదు.
ఆమేన్.
దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. దేవుడు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు.
గ్లోరీ.
ఆ ప్రణాళికను, ఆ మార్గాన్ని మనం వెంబడించాలి. అప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు.
ఆమేన్.
ఇప్పుడు నేను ముగించే ముందు దేవుని మహాకృపను ఒకటి జ్ఞాపకం చేస్తాను. సొలొమోను జ్ఞానం వినటానికి ఎలాగైతే షేబా దేశపు రాణి, దక్షిణ దేశపు రాణి వచ్చిందో, సొలొమోను కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు వారు, ఆమేన్, ఈ రెండవ రాకడకు ముందు ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం గారిలో ఉండి
ఆమేన్. ఆమేన్.
ఆయన యొక్క వరమును ఈ ప్రపంచానికి పంపినప్పుడు వధువుగా మనము అంగీకరించే కృపను దేవుడిచ్చి ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఆ వరమును మనం నమ్ముతున్నాం.
ఆమేన్.
ఇప్పుడు రేపు నేటి తరంలో ఎవరైతే, అంటే ప్రవక్త వచ్చిన తర్వాత ప్రవక్త నమ్మకుండా ఎవరైతే త్రోసివేశారో
ఆమేన్.
వారు తప్పకుండా నేరస్థాపన, అంటే వాళ్ళు విమర్శ రోజు నిలబడినప్పుడు మనము వారి మీద నేరస్థాపన చేస్తాము.
ఆమేన్.
యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు తీర్పు రోజు ఆయన చెప్పాడు ఏమని? దక్షిణ దేశపు రాణి లేచి మీ మీద నేరస్థాపన చేస్తాడు. అంటే యేసుక్రీస్తు మొదటి రాకడలో ఉన్నప్పుడు ఆయన నమ్మకుండా త్రోసివేసిన వారి మీద దక్షిణ దేశపు రాణి నేరస్థాపన చేస్తాడు. ఈ కాలంలో ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం గారిని వరముగా పంపించినప్పుడు ఆయనను త్రోసివేసినటువంటి వారి మీద మనము నేరస్థాపన చేస్తాము.
ఆమేన్. ఆమేన్.
ఓ ఎంత గొప్ప కృపనిచ్చాడు చూడండి. ఎందుకంటే మనము కూడా ఈ రోజున లోకాన్ని, సంఘశాఖను వదిలిపెట్టి దేవుని ప్రణాళికలోనికి రావటానికి, దేవుడు సిద్ధపరిచిన మార్గంలోనికి రావటానికి మనకు దేవుడు కృప చూపించి ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కాబట్టి ఈ యొక్క మార్గంలో దేవుని ప్రణాళికలో మనము చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఇంకా దేవుని ఎన్నికలో ఎవరైతే ఉన్నారో వారిని ఈ కాలపు వర్తమానంలోకి నడిపించడానికి మనం అందరం కూడా ప్రయాసపడదాం. ఎందుకంటే త్వరలో ఎత్తబాటు సమయం వచ్చేస్తుంది.
ఆమేన్.
మన విశ్వాసాన్ని మనం కాపాడుకుందాం. ప్రతిరోజు దేవునితో నడుద్దాం. ఆ వరాన్ని వెంబడించుదాం. వెయ్యేళ్ల పరిపాలన మన ముందు రెడీగా ఉంది.
ఆమేన్.
తప్పనిసరిగా ఆ వెయ్యేళ్ల పరిపాలనకు దేవుడు మనల్ని అందరినీ నడిపించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా, ఈ యొక్క ప్రాతకాలపు ఆరాధనలో మమ్మల్ని మీరు ప్రవేశపెట్టి ఆశ్చర్యకరమైనటువంటి మీ మాటలు మాకు వినిపించినందుకు స్తోత్రం నాయన.
ఆమేన్.
మీ మాటల్లో ఎంత జీవమున్నది నాయన. అయా, ఈ కాలానికి మీరు వరమును పంపి మీ ప్రణాళికను మీరు సిద్ధపరిచిన మార్గమును మాకు చూపించకపోతే మాకు ఏమీ తెలియదు నాయన. మీ కృప ద్వారా ప్రభువా అద్భుతంగా మమ్మల్ని జగత్తు పునాది వేయబడక మునిపే ఎన్నుకున్నారు గనక ఈ కార్యాలు మేము చూడటానికి, ఈ కాలానికి మీరు పంపిన వరమును అంగీకరించే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రం నాయన.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ రీతిగా మనమందరం కూడా దేవుని స్తుతిస్తూ ఆయన పరిశుద్ధ నామమును సన్నుతిస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి మనమందరం కూడా ఆయన మహింపరుద్దామా? ఆమేన్. దేవుడు పంపిన మనిషొకడు తన రంగముపై కేక వేశాడు. ప్రభువాక్యముతో ప్రతి పాపమును ఖండించాడు. ప్రభువాక్యముతో ప్రతి పాపమును ఖండించాడు. అతడే ఏలియా, అతడే ఏలియా, అతడే ఏలియా. దేవుడు పంపిన మనిషొకడు గాలికి ఎగిరే వృద్ధుడతడు, సుడిగాలికి ఎదురై నిలిచాడు. గ్లోరీ. గాలికి ఎగిరే వృద్ధుడతడు, సుడిగాలికి ఎదురై నిలిచాడు. యెజెబెలు బోధను ఎదిరించి తన సేవకులందరినీ హతమార్చి, యెజెబెలు బోధను ఎదిరించి తన సేవకులందరినీ హతమార్చి అగ్నికి సాక్షిగా నిలిచాడు, అగ్నికి సాక్షిగా నిలిచాడు. అతడే ఏలియా, అతడే
ఏలియా,
అతడే ఏలియా. దేవుడు పంపిన మనిషొకడు
అరణ్యములో
కేకతడు, సింహగర్జనై గర్జించాడు. ఆమేన్. అరణ్యములో ఒక కేకతడు, సింహగర్జనై గర్జించాడు. హేరోదియ చేష్టలు ఎదిరించి సైతం అర్పించి, హేరోదియ చేష్టలు ఎదిరించి ప్రాణం సైతం అర్పించి పరిచయం చేశాడు, క్రీస్తుని పరిచయం చేశాడు.
ప్రాణం ప్రభువును
అతడే ఏలియా, అతడే ఏలియా, అతడే ఏలియా. దేవుడు పంపిన మనిషొకడు
ఏడవ
దూతగా వచ్చాడు, ఏడు ముద్రలే తెలిపాడు. గ్లోరీ. ఏడవ దూతగా వచ్చాడు, ఏడు ముద్రలే తెలిపాడు. కలుషిత బోధలు ఖండించి క్రీస్తుకు వధువును అప్పగించి, కలుషిత బోధలు ఖండించి, క్రీస్తుకు వధువును అప్పగించి
క్రీస్తుకు వధువును అప్పగించి కలుషిత బోధలు ఖండించి క్రీస్తుకు వధువును అప్పగించి
నిలిచాడు, అగ్నికి సాక్షిగా నిలిచాడు. అతడే ఏలియా, అతడే ఏలియా, అతడే ఏలియా.
ఏలియా.
అవును ప్రభువా, మా కొరకు నాయన నాయన మలాకి గ్రంథం నాలుగో అధ్యాయంలో, ప్రకటన గ్రంథం పది ఏడులో ఈ కాలంలో ఒక వరమును మా కొరకు పంపారు నాయన.
Amen.
ఎందుకంటే నాయన లోకమంతా కూడా అవిశ్వాసంతో నిండిపోయినప్పుడు అయా మీరు ఇంకా సజీవులుగానే ఉన్నారని, మీ పిల్లల్ని మీరు ప్రేమిస్తున్నారు, మీ పిల్లల్ని మీరు ఎన్నుకున్నారని, వారు నశించిపోకూడదని నాయన మా కొరకు మీరు పంపారు నాయన.
Yes, Lord. Amen.
ఆ వరమును మేము విశ్వసించి, ఆ వరమును మా ప్రభువ మా కొరకు మీరు పంపారని మేము నమ్ముటకు సహాయం చేసినందుకు స్తోత్రం ప్రభువ.
Mm.
ఆ రీతిగా మనమందరం కూడా దేవుని మహింపరుస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, ఈ ప్రాతకాలపు ఆరాధనలో మీరు రంగం మీదకి దిగివచ్చి ఈ దినమున మాకు అవసరమైన విలువైన మీ మాటలు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రమునైనా ప్రభువా. ప్రతి మాట ఎంతో అమూల్యమైంది ప్రభువా.
Glory.
ఆమేన్.
ఈ కడవరి కాలంలో ప్రభువా లోకంలో ఏం జరుగుతుందో, క్రైస్తవ ప్రపంచంలో ఏం జరుగుతుందో అయా మీరు ఏడు ముద్రల ప్రత్యక్షత ద్వారా మాకు తేటగా చూపించారు నాయన.
ఆమేన్.
ఆ ఏడు ముద్రలే మీరు ప్రత్యక్షపరచబడకపోతే, నాయన మాకు చూపించకపోతే అయా మా తండ్రి మేము కూడా గుడ్డివారముగా ఉండేవారు నాయన.
Amen.
మమ్మల్ని మీరు ప్రేమించి ఎన్నుకున్నారు కనుక మా కళ్ళు తెరిచి అయా ఈరోజు ఆ ముద్రల లోపల దాచబడిన మర్మాన్ని మాకు బయలుపరిచినందుకు స్తోత్రం నాయన. ఓ ఈ దినమున మా ప్రభువ మా కొరకు నాయన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ బిడ్డలు మా ప్రభువ అయా ఈ కాలానికి ఇంకా మీరు పంపిన వరాన్ని ఎవరైతే మీ ఎన్నికలో ఉండి నమ్మలేదో వారి కొరకు భారంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. తప్పకుండా సహాయం చేయండి, కృప చూపించండి. అయా ఈ దినమున మా తండ్రి మీ సన్నిధిలో పాల్గొన్న ప్రతి వారిని ఆశీర్వదించండి. అయా ఈ వర్తమానంలో మేము కుడి ఎడమలకు తొలగిపోకుండా చక్కగా నాయన ఆ వరమును మేము మా ప్రభువ నాయన ఉపయోగించుకొని వరమును వెంబడించి మా ప్రభు ఆవలిగట్టుకు వెళ్ళిపోవటానికి మమ్మల్ని సిద్ధపరచండి నాయన.
Amen.
ఈరోజు మా ప్రభు పునరుద్ధాన దినములు మమ్మల్ని ప్రవేశపెట్టారు దేవా. ఈరోజు మా కుటుంబంతోటి సంఘబిడ్డలతోటి మేమందరం కూడా మీ సన్నిధిలో ఎక్కడెక్కడైతే ఆరాధనలు మా ప్రభు జరుగుతున్నాయో అందరం కూడా వెళ్ళి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ మాటల ద్వారా మరింత బలపడి మీరు అక్కడికి సిద్ధపడటకు సహాయం చేయండి.
అనేక మంది దైవజనులు కూడా ప్రభా ఈరోజు అయా మీ సన్నిధికి వెళుతున్నప్పుడు వారి కుటుంబాలను, వారి పరిచర్యను దీవించమని, ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ఈ పగలంతా కూడా ప్రభా మీ సన్నిధి కాంతి మాతో ఉంచి నడిపించమని మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప సమాధానము ఇక్కడ చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you.